అనకాపల్లి పట్టణంలో కోట్నవీధి కళ్యాణ మండపంలో కాఫీ విత్ కేడర్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్రంలో విధ్వంస పాలన పోవాలంటే రాబోయే ఎలక్షన్స్ లో ఉమ్మడి కూటమి అభ్యర్థులని గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఒక్కసారి ఛాన్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత పేద మధ్యతరగతి కుటుంబాలకు తీవ్రమైన అన్యాయం చేశారని, రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని ఆయన తెలిపారు. యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, మహిళలకు రక్షణ ఉండాలన్నా, రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా రాబోయే ఎలక్షన్స్ లో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ కి కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పార్టీ శ్రేణుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, అనకాపల్లి టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ మరియు అనకాపల్లి టీడీపీ జిల్లా అధ్యక్షులు బుద్ధా నాగజగదీష్, T D P town president doctor Narayanarao, T D P ఎనభై నాలుగో వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి నీలబాబు, కోట్న రాంబాబు, కోట్న కొండలిరావు, కోట్న రామకృష్ణ, కోట సూర్య జగన్నాథరావు, కోట్న ఉమ, కోట నాగేశ్వరరావు, దుడ్డు నాగేశ్వరరావు, కొణతాల చిన్నప్పారావు, కొణతాల కృష్ణ, తలారి లక్ష్మీప్రసాద్, బీజేపీ నాయకులు గేదెల స్వరూప్, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.